నమస్తే అండి. మనలో చాలా మందికి లేవటంతోనే బెడ్ కాఫీ తాగే అలవాటు ఉంటుంది. నాకైతే కాఫీ పడకపోతే ఒక అడుగు కూడా ముందుకు పడదు. మీరు చూస్తున్న ప్రదేశము కాఫీ తోటల పుట్టినిల్లు. ఇది కర్ణాటక రాష్ట్రంలోని chickmanglore. భారతదేశంలో మొట్టమొదట కాఫీ మొక్కను నాటినది ఈ ప్రాంతంలోనే. 17వ శతాబ్దంలో బాబా భుదాన్ అనే ఒక ముస్లిం వ్యక్తి మక్కా యాత్రకు వెళ్ళి తిరిగి వస్తూ 7 కాఫీ గింజలను ఎవరికీ తెలియకుండా దొంగచాటుగా భారతదేశానికి తీసుకుని వచ్చారు. వాటిని chickmangloreలో గింజలను నాటి కాఫీ తోటలను పెంచారు. ఆ రోజుల్లో కాఫీ గింజలను తేవటం పెద్ద నేరము. అలా కాఫీ ఇండియా chickmanglore అయినది. మన భారతదేశంలో 70% కాఫీ ఇక్కడ నుండే ఉత్పత్తి అవుతుంది. వాతావరణం చాలా కూల్గా ఉంటుంది. ఆ కాఫీ తోటల మధ్య నుండి రోడ్డు మార్గంలో శృంగేరి, హోరనాడు, ధర్మస్థల, కుకే, ఉడిపి మొదలైన పుణ్యక్షేత్రాలను దర్శించవచ్చు.